తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పిస్తామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అన్నట్లుగానే అధికారంలోకి రాగానే ముందుగా ఆ హామీనే అమలు చేస్తుంది. అయితే దీనివల్ల ఆర్టీసీలో రద్దీ విపరీతంగా పెరిగింది. ప్రస్తుతం బస్సుల్లో ప్రయాణించే మహిళల సంఖ్య ఎక్కువైంది. దాంతో పురుషులు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రద్దీకి తగ్గట్టుగా బస్సుల సంఖ్యను పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. ది ఉచిత ప్రయాణం వల్ల రద్దీతో పాటు ఆర్టీసీ ఆదాయం కూడా భారీగానే పెరిగినట్లు తెలుస్తుంది. ఆ సంగతి అలా ఉంచితే త్వరలోనే కొన్ని బస్సుల్లో ఉచిత జర్నీని తొలగించనున్నట్లు సమాచారం. ఆ వివరాలు: బస్సుల్లో పెరిగిన రద్దీకి అనుకూలంగా ఆర్టీసీ రెండు కొత్త కేటగిరీ బస్సులను తీసుకురానుంది. వీటిలో మాత్రం మహిళలకు ఉచిత ప్రయాణం అవకాశం లేదు. టికెట్ తీసుకోవాల్సిందే. ఇంతకు ఆ బస్సులు ఏవంటే సెమీ డీలక్స్, మెట్రో డీలక్స్ బస్సులు. వీటిలో ప్రధాన పట్టణాల మధ్య సెమీ డీలక్స్ బస్సులను నడపనుండగా సిటీలో త్వరలోనే మెట్రో డీలక్స్ బస్సులు రోడ్డెక్కుతాయి అంటున్నారు. వీటిలో మాత్రం మహిళలకు ఉచిత జర్నీ అవకాశం లేదు. టికెట్ కొనాల్సి ఉంటుంది. ఆర్టీసీ యాజమాన్యం ప్రధాన నగరాల్లో పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ కేటగిరీల మధ్య సెమీ డీలక్స్ కేటగిరీని ఆర్టీసీ సంస్థ ప్రవేశపెడుతుంది. ఎక్స్ప్రెస్ కంటే వీటిలో టికెట్ ధర ఐదు నుంచి ఆరు శాతం ఎక్కువగా ఉండనుంది. అలాగే డీలక్స్ కంటే నాలుగు శాతం తక్కువగా ఉండనుంది. ఎక్స్ప్రెస్ బస్సులతో పోలిస్తే సీట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎక్స్ప్రెస్ బస్సులకు డిమాండ్ ఉండే రూట్లలోనే ఈ బస్సులను తిప్పాలని సంస్థ నిర్ణయించింది. మహిళలకు ఉచిత ప్రయాణం వల్ల పురుషులకు సీట్లు దొరక్క దాదాపు ఇరవై శాతం మంది ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకుంటున్నారని, ఇప్పుడు వారంతా ఈ బస్సులెక్కుతారని ఆర్టీసీ భావిస్తుంది. ఇక నగరంలో ఆర్డినరీ, ఎక్స్ప్రెస్ బస్సుల్లో మహిళలకు ఫ్రీగా ప్రయాణం ఉండడంతో వాటిలో రద్దీ బాగా పెరిగింది. ఇప్పుడు రానున్న మెట్రో డీలక్స్ బస్సుల్లో మహిళలు కూడా టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. మొత్తం మూడు వందల బస్సులను రోడ్డెక్కించాలని భావిస్తున్నారు.